స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. వేడి ఉక్కపోతలకు వేసవిలో చెమటలతో ఒళ్లంతా ఇట్టే తడిసిపోతుంటుంది. గాలి కూడా తక్కువగా ఉండటంతో చర్మంపై చెమట ఒక పట్టాన ఆరదు. దీంతో ఒళ్లంతా ఒకటే చిరాకుగా ఉంటుంది. వేసవిలో వేధించే చెమట బాధల నుంచి ఉపశమనం కోసం ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
వేసవి కాలంలో మన బాడీ ఉష్ణోగ్రత పెరగకుండా మన బాడీ ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంచడానికి జరిగే ప్రక్రియ చెమట రావడం అన్నమాట. సో ఆ చెమట నుంచి ఉపశమనం కావాలంటే చెమట ఎక్కువ పోసినప్పుడు ప్రాబ్లం అంతే. ఎందుకంటే చెమట పోసే కొద్దీ గాలి ఉంటే పర్లేదు, గాలి లేకపోతే ఆ చెమట ఇంకిపోయి మళ్ళీ చెమటకాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే హీట్ ఎగ్జాస్షన్, చెమట ఎక్కువ పోస్తే ఏమవుతుంది, we get heat exhaustion. బాడీలోంచి ఎలక్ట్రోలైట్స్ తర్వాత వాటర్ అంతా బయటకు వెళ్తుంది కాబట్టి we get easily tired అనమాట. హీట్ ఎగ్జాస్షన్ అంటారు. కొంతమందికి హీట్ స్ట్రోక్ కూడా రావచ్చు. మరి ఎండ చెమట రెండు కలిసి ఉన్నాయంటే హీట్ స్ట్రోక్స్ రావచ్చు. కొంతమందికి హీట్ క్రాంప్స్ రావచ్చు, అంటే మొత్తము ఆ కాళ్ళు పట్టేస్తాయన్నమాట. ఇలాంటివి హీట్ స్ట్రోక్ కానీ హీట్ ఎగ్జాస్టెడ్ కానీ తర్వాత హైపర్థెర్మియాస్, హీట్ హైపర్థెర్మియాస్ కానీ ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా వేసవి కాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బయటికి వెళ్ళేటప్పుడు simple cotton cloths, absorbent cotton cloths, loose fitting garments వేసుకోవాలి. లైట్ కలర్డ్ అంబ్రెల్లాస్ వాడాలి. ఎందుకంటే బ్లాక్ కలర్ అంబ్రెల్లాస్ నుంచి హీట్ అబ్జార్బ్ అవుతుంది, ఇంకా హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది మన బాడీ. కాబట్టి లైట్ కలర్డ్ అంబ్రెల్లాస్ వాడుకోవడం మంచిది. సన్ గ్లాసెస్ పెట్టుకోవడం మంచిది. ఇక మరీ ఎక్కువ చెమటలు పోసి గాలి రాకుండా ఉంటే ఆ చెమట అబ్జార్బ్ చేస్తానికి అబ్జార్బెంట్ పౌడర్స్ అంటారు, ప్రిక్లీ హీట్ పౌడర్స్ అని చాలా రకాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి చెమట నుంచి ఉపశమనం పొందాలంటే మనము కూల్ ఏరియాకి వెళ్ళి ఉపశమనం పొందాల్సి వస్తుంది.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాను ఇప్పుడు చూద్దాం. సత్తెనపల్లి నుంచి రాజ్యలక్ష్మి ఈ లెటర్ రాశారు. నా వయసు 48 సంవత్సరాలు. ఈ మధ్యకాలంలో నాకు మతిమరుపు ఎక్కువగా వస్తుంది. ఏ వస్తువు ఎక్కడ పెట్టానో గుర్తుండటం లేదు. అల్జీమర్స్ ఏమోనని భయంగా ఉంది. నా సమస్యకు పరిష్కారం చూపించండి అంటూ అడుగుతున్నారు.
రాజలక్ష్మి గారు, మతిమరుపున్న ప్రతి వాళ్లకు ఆల్జీమర్స్ ఉన్నట్టు కాదు. ఎందుకంటే మనకు ఈ మధ్య కాలంలో చాలా ఒత్తిడి ఎక్కువైంది, ఎక్కువ విషయాలు గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ పనులు ఉంటున్నాయి, తక్కువ నిద్రపోతున్నాము. దీంతో ఏమవుతుందంటే ఒక 10 విషయాల్లో ఒకటో రెండో మర్చిపోతాం, అది కామన్. ఆల్జైమర్స్ అంటే ఎలా ఉంటుందంటే బాగా వచ్చిన పని కూడా చేయలేకపోతారు. బాగా పరిచయం ఉన్న వాళ్ళని కూడా అసలు ఎవరో తెలీదు, గుర్తురారు, అసలు పేరు గుర్తు రాకపోవడం కాదు, అసలు మనిషే గుర్తురారు. డ్రైవింగ్ ఎప్పటి నుంచో తెలిసి ఉంటుంది కానీ డ్రైవింగ్ చేయలేరు, ఇంటికి దారి మర్చిపోతారు. పూజ రూమ్కి, బెడ్రూమ్కి, బాత్రూమ్కి వాళ్ళకి ఎలా గుర్తించాలో తెలీదు. డబ్బులు లెక్కించడం మర్చిపోతారు. బ్రేక్ఫాస్ట్ తిని అసలు తిన్నట్లే మర్చిపోతారు. బాగా పరిచయం ఉన్న వ్యక్తి పొద్దునొచ్చి వెళ్ళారనుకోండి, మధ్యాహ్నం అడిగితే ఎవరొచ్చారో అని చెప్తారు. ఇలాంటి తీవ్రమైన లక్షణాలు ఉంటేనే అల్జైమర్స్. అంతేగాని వస్తువు ఒక చోట పెట్టి మర్చిపోతే అది అల్జైమర్స్ లక్షణం కాదు, అది యాబ్సెంట్ మైండెడ్నెస్, పరధ్యానం అంటారు, అంతే. సో దీని గురించి మీరు ఎక్కువ ఆలోచించకండి, వరి అవ్వకండి.
అభినయ్ చౌదరి ఇలా మెయిల్ చేశారండి.
నా వయసు 32 సంవత్సరాలు. గత 2 ఏళ్ల నుంచి ఫిస్టులాతో బాధపడుతున్నాను. ఆపరేషన్ చేయించుకున్నా పెద్దగా ఫలితం లేదు. నాకు ఫిస్టులా తగ్గే మార్గం చెప్పండి అంటూ అడుగుతున్నారు.
అభినయ్ చౌదరి గారు, మనకి ఈ మోషన్కి వెళ్ళే ద్వారం దగ్గర యానల్ గ్లాండ్స్ అని చెప్పి ఉంటాయి అన్నమాట. అవి దాదాపు ఒక 20 నెంబర్ ఉంటాయి. ఆ గ్రంథికి ఒక ఇన్ఫెక్షన్ రావటం వల్ల ఆ ఫిస్టులా అనేది ముందు యాబ్సెస్ అనమాట, అంటే పస్ ఫామ్ అవుతుంది. ఆ తర్వాత అది బర్స్ట్ అయ్యి బయటికి లీక్ అవ్వటం కానీ, లేకపోతే ఆపరేషన్ చేయించుకున్నప్పుడు డాక్టర్ ద్వారా తీయించుకోవటం కానీ జరుగుతుంది. అదే కమ్యూనికేషన్ కనుక లోపల ఈ anal canal or rectum motion pass చేసే దారిలో వెళ్ళి కలిస్తే కనుక దాన్ని ఫిస్టులా అంటారు. ఈ ఫిస్టులాకు ఆపరేషన్ చేసుకున్నాక మళ్ళీ ఫలితం కనిపించలేదు అంటే ఈ ఫిస్టులాలో యాక్చువల్గా ఇవి చాలా డిఫికల్ట్ టు ట్రీట్ అండి. మామూలుగానే దాదాపు 20% 25% మందికి తిరిగి మళ్ళీ వస్తుంటాయి ఈ ఫిస్టులాలు, రికరెన్స్ అంటాము. అంటే చేయించుకున్న ప్లేస్లోనే రానక్కర్లేదు, ఈసారి నెక్స్ట్ ఇంకొక గ్లాండ్ ఇన్ఫెక్ట్ అయ్యి ఇంకొక వేరే ప్లేస్లో వస్తూ ఉంటుంది. అందుకని దీనికి పర్మనెంట్గా తగ్గే మార్గం అనేది మళ్ళీ తిరిగి ఫిస్టులా వచ్చినప్పుడు ఆపరేషన్ చేయించుకోవటం ఒకటే మార్గం. రెండోది, మీరేమైనా డయాబెటిక్ బ్లడ్ షుగర్స్ ఒకసారి చెక్ చేయించుకొని చూస్తే మంచిది. ఎందుకంటే డయాబెటిక్స్లో ఇవి మోర్ అండ్ మోర్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి.
ఈరోజు ఎపిసోడ్ ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్న చిట్కా మీకోసం. కొద్దిగా బెల్లం, కొన్ని మిరియాలు, 4-5 యాలక్కాయల్ని తాగే నీటిలో కలపండి. వేసవిలో ఈ నీటిని తరచూ తాగుతూ ఉండండి. ఎండ మూలంగా వచ్చే బాధల నుంచి మంచి ఉపశమనంగా ఉంటుంది. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాసి పంపించండి. మా address Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512. అలాగే మీ సమస్యల్ని sukhibhava@etv.co.inకు ఈమెయిల్ కూడా చేయవచ్చు.